రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సమయంలో తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీల్లో కొన్ని పూర్తయినాయి, కొన్ని మిగతా రకరకాల నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. అయితే ఈ మెడికల్ కాలేజీలు ఏమీ రాలేదు, అవేమీ పూర్తి కాలేదు, అవన్నీ కూడా పునాదుల దశలోనే ఉన్నాయని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే సరిగ్గా ఇంకా పూర్తిగాని మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ ఫోటోలన్నీ తీసి టోటల్గా ఏ మెడికల్ కాలేజీ కూడా పూర్తి కాలేదు, అన్నీ పునాదుల దశలో ఉన్నాయని చెప్పి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ అడ్మిషన్స్ జరుగుతున్న కొన్ని కాలేజీల్ని ప్రైవేటు పరం అంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలి. ఎకరం కేవలం 100 రూపాయలకే 66 సంవత్సరాల పాటు ఇచ్చేసి ఎన్ఆర్ఐ కోటాకి 57.5 లక్షల ఫీజు వసూలు చేసుకునే విధంగా, తర్వాత వైద్య సేవల్లోనూ, డయాగ్నోస్టిక్ సేవల్లోనూ, మందుల్లోనూ, ఇతరత్ర అన్నిట్లో కూడా ఫీజులు వసూలు చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు ఇస్తుంది పీపీపీ పద్ధతుల్లో. సో అది చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదు కనుక అవన్నీ కూడా పునాదుల దశలో ఉన్నాయి, అబద్ధం చెప్తున్నాడు, సోషల్ మీడియాలో చేశానని అనవసరంగా పోస్టులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక ప్రభుత్వం ఆ భారం భరించలేదు, అందుకే మేము ప్రైవేటుకి ఇస్తున్నాం అని చెప్పే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. అయితే అసలు ఈ పాటికే ప్రైవేట్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ కోటా 39,60,000 మాత్రమే ఫీజు ఉంది. వీళ్ళు ఇంకా 57.5 లక్ష ఫీజు పెట్టారు. అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్ఆర్ఐ కోటాకి నిర్ణయించిన ఫీజు కేవలం 20 లక్షలు మాత్రమే. సో ఇప్పుడు ప్రభుత్వం కేవలం 100 రూపాయలకే ఎకరం 66 సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వటం, 57.5 లక్షల పాటు ఎన్ఆర్ఐ కోటా ఫీజు వసూలు చేసుకోవడం లేనట్టు పెట్టడం, అది కాకుండా ప్రైవేట్ కాలేజీల్లో ఉన్న ధర కంటే ప్రైవేట్ కాలేజీలో ఉన్న ఎన్ఆర్ఐ 39, 60 కంటే కూడా ఇంకా ఎక్కువగా ఫీజు నిర్ణయించడం ఈ పాటికి ప్రభుత్వం చేసింది. తర్వాత అసలు మన పిల్లలు వైద్య విద్య అనేది అందకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న కొద్దిపాటి కాలేజీల్లో నీట్లో ర్యాంక్ వచ్చినప్పుడు కూడా ఆయా సీట్లు ఎక్కువ ర్యాంకులు వచ్చిన వాళ్ళకి వెళ్ళిపోతే దానికంటే ఒక మార్కు కింద వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ అర్హత ఉండే అవకాశం ఉన్నప్పటికి కూడా, అంటే ఒకే రకమైన మార్కులు ఎక్కువ మందికి వచ్చినప్పటికి కూడా ముందు ముందు ప్రయారిటీ వాళ్ళే ఆ సీట్లు పొందుతారు. మిగతా వాళ్ళంతా విదేశాలు వెళ్ళి మధ్యతరగతి వాళ్ళ ఆస్తులు అమ్ముకుని విద్యను అభ్యసించాల్సి వస్తున్న పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి నుంచి తప్పించడానికి ఇన్ని కాలేజీలు కేంద్ర ప్రభుత్వం జిల్లాకు ఒక కాలేజీ ఇవ్వాలని చెప్పి మోడీ నిర్ణయించి మనకి 17 కాలేజీలు ఇచ్చినప్పుడు కూడా ఈ కాలేజీల్లో కూడా విద్యను అందకుండా చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఇప్పటికే ప్రైవేట్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ కోటా ఫీజు కంటే ఈ కాలేజీల్లో ఫీజు 17,90,000 ఎక్కువ ఉంది. ఇంకా ఇవి కాకుండా ఈ ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, పెట్టుబడులు పెడితే ఇక్కడ వైద్య సేవల్లోనూ మెడిసిన్స్లోనూ ఇతర డయాగ్నోస్టిక్ సెంటర్లోనూ వచ్చే ఆదాయం మీద మీరు మంచి లబ్ధి పొందొచ్చు అని చెప్పి కొన్ని ప్రతిపాదనలు కూడా తయారు చేస్తుంది. యాక్చువల్గా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ కాలేజీలు నడవడానికి సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతి అని ఒకటి తీసుకొచ్చాడు. సో సొంతంగా కొంత ఫైనాన్స్ చేసుకొని, ఫైనాన్స్ బయట నుంచి తెచ్చుకొని తిరిగి చెల్లింపు విధానాన్ని ఒకదాన్ని ప్రవేశపెడితే దాన్ని లోకేష్ తన ఎన్నికల పర్యటన ప్రసంగాల్లో తీవ్రంగా ఖండించాడు. ఇదంతా మోసానికి దారితీస్తుంది, అసలు ఇది మేము వస్తే వెంటనే రద్దు చేస్తామన్నాడు. కానీ చివరికి ఏమైంది, అసలు మొత్తం కాలేజీలనే ఎకరం 100 రూపాయలకి 66 ఏళ్లకి లీజుకి ఇచ్చేసారు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కట్టాడు, ప్రజలకు అందించాడు అనే వార్తని బయటికి రానియకుండా వీళ్ళు రకరకాలుగా సోషల్ మీడియాలో పునాదుల్లో ఉన్న ఫోటోలు తీసుకొచ్చి వేసి చూపిస్తున్నారు. వాస్తవానికి 17 కాలేజీల నిర్మాణం అయితే ప్రారంభించారు. అందుట్లో విజయనగరం, పాడేరు, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఈ 6 కాలేజీల ప్రారంభం జరిగిపోయాయి. అక్కడ అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. 5 కాలేజీల్లో 2023 నుంచి, పాడేరులో 2024 నుంచి అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఇక 2024లోనే పులివెందుల మెడికల్ కాలేజీ అడ్మిషన్స్ చేసుకోవచ్చని నేషనల్ మెడికల్ కౌన్సిల్ చెప్పేసింది. సీట్లు కూడా కేటాయిస్తాము, దాని గురించి చర్చలు జరపండి అంది. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, దాన్ని వెంటనే పక్కన పెట్టింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నరకు ముందు ఆల్రెడీ కాలేజీలు ఏ నిర్మాణ దశలో ఉన్నాయో వాటన్నిటిని ఆపేయమని అప్పుడే ఉత్తర్వులు ఇచ్చేశారు. అంటే వాటిని ప్రైవేటు పరం చేయాలన్న ఆలోచన వాళ్ళకి అప్పుడే ఉంది. సో మదనపల్లి, ఆదోని, మార్కాపురం, పిడుగురాళ్లలో కూడా 2025లోనే అడ్మిషన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ముందుగా జగన్మోహన్ రెడ్డి సమయంలో ఉన్నప్పుడు ప్రతిపాదనలు ఉన్నాయి. 2020 నాటికి, 2027 నాటికి అన్ని కాలేజీలు కూడా అడ్మిషన్లు జరగాలని చెప్పేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాలు రెడీ అయినాయి. 2024లో ప్రారంభం కావాల్సిన 4 మెడికల్ కాలేజీలు ఇప్పుడు 2024లో స్టార్ట్ చేయాలనుకుంటున్న 4 మెడికల్ కాలేజీలు, స్టార్ట్ అయిన 4 మెడికల్ కాలేజీలు ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఏది ఎకరం 100 రూపాయలకి వైద్య సేవల్లో ఫీజులు వసూలు చేసుకునేటట్టు. సో ఈ మొత్తం దుర్మార్గమైన చర్య. దీన్ని ఎదుర్కోవడానికి ఈ రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం లేదు. ఎందుకంటే అతనికి ఏం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి. కనుక ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళినా కూడా అతి తక్కువ సమయంలో మాట్లాడతాడు. ఆ మాట్లాడిన దానికి విలువ లేకుండా వీళ్ళంతా కేకలేసి దానికి గందరగోళం చేస్తారు. తర్వాత మీడియా పరంగా వచ్చేస్తే ఏ ఒక్క పత్రిక కూడా ఈ విషయం మీద ఒక్క ముక్క కూడా మాట్లాడదు. ఇక్కడున్న మేధావులు అనేవాళ్ళు ఎవరన్నా ఉంటే, ఒకటి అరా ఎవరన్నా మేధావులు అనుకుంటే, లేదంటే న్యూట్రల్గా ప్రజాక్షేమం గురించి ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇది ఏంటి, ఇది కరెక్ట్ కాదని ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు. ఈ పరిస్థితి మొత్తం ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి దసరా నుంచి ఒక పర్యటన ప్రారంభిస్తున్నాడు. ఆ పర్యటనలో భాగంగానే మొత్తం 17 మెడికల్ కాలేజీల్ని సందర్శించి ఈ మెడికల్ కాలేజీలో ఇదిగో ఇవన్నీ స్టార్ట్ అయినాయి, ఇదిగో ఇది స్టార్ట్ అయింది, ఇక్కడ పిల్లలు అడ్మిషన్స్ జరుగుతున్నాయి, వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి వాళ్ళ తల్లిదండ్రులకి ఇది కరెక్టా కాదని చర్చించి ఇదంతా ఒక కార్యక్రమం చేసి ఈ కార్యక్రమాన్ని ఎదుర్కోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. అంతేకాకుండా ఈ పాటికే ఎవరైనా సరే దీనికి టెండర్లు వస్తే జాగ్రత్త, మా ప్రభుత్వం వచ్చినాక దీన్ని రద్దు చేస్తాం అని చెప్పి హెచ్చరించాడు కూడా. దాన్ని కూడా ఈ ప్రభుత్వం విమర్శించారు. వీటిలో తప్పే ఉంది, భారతీ సిమెంటు ప్రైవేట్ది కాదా, అతనైనా గవర్నమెంట్లో సిమెంట్ చేస్తున్నాడు అని అర్థం లేని పొంతన లేని వాదన తీసుకొచ్చారు రకరకాల టీవీలో వ్యాఖ్యాతలు. సో ఈ మొత్తాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఉంది. ఖచ్చితంగా ఇది ప్రజలు స్పందించాలి. మనకెందుకులే అనుకుంటే రేపు మీకు వైద్య సేవల కోసం మీరు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇది కేవలం విద్యార్థుల మెడికల్ సీటుకు సంబంధించిన విషయం కాదు. అక్కడ హాస్పిటల్స్ ఉంటాయి, హాస్పిటల్స్లో చక్కటి వైద్యం లభిస్తుంది. ఆ వైద్యం లభించేటప్పుడు మీరు వెళ్ళినప్పుడు ఫీజులు చెల్లించాలనుకున్నప్పుడు ఈ పాటికే వైద్యానికి అయ్యే ఖర్చు చాలా భారంగా తోస్తున్నప్పుడు ఇక్కడ కూడా ఫీజులు వసూలు చేయటం, డయాగ్నోస్టిక్ సెంటర్లో ఫీజులు వసూలు చేయటం, మందులు ఇక్కడే కొనాలంటాం, ఇవన్నీ మీకు ఎదురైతే మీరు చాలా ఇబ్బందులు పడతారు. కనీసం ఆలోచించి స్పందించాలి.